ఓం శ్రీమాత్రే నమః. మన మంగళాద్రి క్షేత్రంలో మన అందరి సంరక్షణ శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క హృదయ నివాసి శ్రీ రాజ్యలక్ష్మి తల్లి మన అందరినీ కూడా ఎల్లవేళలా మనందరినీ కాపాడుతున్న తల్లి శ్రీ రాజ్యలక్ష్మి తల్లి. ఇటువంటి తల్లి ఈ రోజున చెంచులక్ష్మి అవతార అలంకారంలో మన అందరికీ కూడా అమ్మ దర్శన భాగ్యాన్ని కల్పిస్తుంది. స్వామివారు హిరణ్యక సంహారమైన తర్వాత తన భక్తుడైన ప్రహ్లాదుని కాపాడినప్పుడు ఆ యొక్క ఉగ్రరూపంలో ఆ సింహ గర్జనలకి ముల్లోకాలన్నీ కూడా వణికిపోతూ అల్లకల్లోలం అయిపోతున్నాయంట. అప్పుడు ఆ యొక్క స్వామివారి యొక్క హృదయంలో లక్ష్మి ఉంటుంది. ఆ లక్ష్మీదేవి మన మంగళాద్రి క్షేత్రంలో కూడా మూలవర్లికి హృదయంలో లక్ష్మి ఉంటుంది. తిరుమల వెంకటేశ్వర స్వామి ఎట్లా అయితే హృదయం మీద పద్మావతి దేవి, శ్రీదేవి ఏ విధంగా ఉంటారు, అదే విధంగా మన మంగళాద్రి క్షేత్రంలో కూడా ఉంటారు. అటువంటి హృదయం నుండి లక్ష్మి ఈ యొక్క ఉగ్ర నారసింహుడు హిరణ్య సంహారం చేసినప్పుడు ఆ యొక్క ఉగ్రరూపానికి ఆ చీల్చినటువంటి స్వామి యొక్క వజ్ర నఖములతో అంటే గోరులతో చీల్చి చండాలినప్పుడు ఆ రక్తం అంతా కూడా చింది స్వామివారి యొక్క శరీర భాగానంతా పడినప్పుడు ఆయన ఉగ్రంగా ఉంటారు.
అప్పుడు శాంతింపజేయడానికి ఆ లక్ష్మీదేవి హృదయంలో ఉంటే ఆ లక్ష్మి స్వామి యొక్క హృదయాన్ని నుంచి బయటకు వచ్చి స్వామివారిని మన అందరి తరపున కూడా స్వామిని వేడుకొని శాంతింపజేసింది. నాయన, నీ భక్తుని రక్షించడానికి నువ్వు అంత ఉగ్ర రూపంలో వచ్చావు, నువ్వు రక్షించావు. నీ యొక్క ఉగ్ర రూపాన్ని చూసి భక్తులందరూ కూడా భయభ్రాంతులు చెంది తమను దర్శించుకోవడానికి భయపడుతున్నారని చెప్పేసి స్వామిని శాంతింపజేసినటువంటి తల్లి చెంచులక్ష్మి తల్లి. ఆ చెంచులక్ష్మి రూపంలో ఈరోజు అమ్మవారిని మన దర్శన భాగ్యం చేసుకుంటే ఆ యొక్క లక్ష్మీ కటాక్షంతో మనలో ఉన్నటువంటి క్రూరత్వాన్ని పోయి భార్యాభర్తల మధ్య దాంపత్యం అనుకూలితంగా ఉండి పిల్లలు అందరూ కూడా సంరక్షణగా చూసుకుంటూ ఉంటారు. ఎటువంటి వాళ్ళకి ఉన్నటువంటి దాంపత్యంలో దోషాలు ఉన్నా కానీ అవన్నీ కూడా పోయి కలిసిమెలిసి ఉంటారని చెప్పేసి ఈ యొక్క చెంచులక్ష్మి అవతారంలో ఆ యొక్క పురాణంలో చెప్పబడిన అటువంటి రూపం ఈ రోజున చెంచులక్ష్మి తల్లి అవతారంలో అమ్మ దర్శన భాగ్యాన్ని ఇస్తాం. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు కూడా వచ్చి అమ్మ దర్శన భాగ్యాన్ని చేసుకోండి. ఈ రోజుతో దసరా నవరాత్రులు ముగించినాయి. విజయదశమి సందర్భంగా భక్తులందరికీ కూడా మన మంగళాద్రి శ్రీ పానకాల లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క దేవస్థానం నుండి భక్తులందరికీ కూడా మా కార్యనిర్వాహక సునీల్ కుమార్ గారి తరఫున, అదేవిధంగా మా దేవస్థాన సర్వ సిబ్బంది తరఫున కూడా భక్తులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు, స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు ప్రతి ఒక్కరికి కూడా అందరికీ అందిస్తున్నా. స్వామివారి విజయదశమి రోజున మధ్యాహ్నము 3 గంటలకి గిరి ప్రదక్షిణంగా స్వామివారి పారువేట ఉత్సవం. మనకి ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి దసరా ఉత్సవం దసరా రోజున, అదేవిధంగా సంక్రాంతి పండుగ కనుమ పండుగ రోజు స్వామివారి గిరి ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. దసరా మహోత్సవం సందర్భంగా విజయదశమి సందర్భంగా స్వామి విల్లు బాణాలు పట్టుకొని గిరి ప్రదక్షిణం చేస్తూ మూడో మండపం దగ్గర సెమీ పూజ, ఈ సెమీ పూజ అర్చన చేసిన తర్వాత అక్కడ ఈ విల్లు బాణాలు కూడా అక్కడ పెట్టి మన చేత అక్కడ ఒక శ్లోకం చదివిస్తారు. శమీ శమీయతే పాప వినాశనం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. ఆ యొక్క ఈ పాండవులందరూ కూడా ఇంద్రకీలాద్రిమైనటువంటి ఆ శమీ వృక్షం మీద వీళ్ళ యొక్క ఆభరణాలన్నీ కూడా ఆయుధాలన్నీ అక్కడ దాచుకొని వాళ్ళు అజ్ఞాతవాసంకి వెళ్ళారని చెప్పేసి తిరిగి వచ్చి ఇవాళ రోజున వాళ్ళు విజయం సాధించిన తర్వాత అవన్నీ కూడా తీసుకొని ఈ యొక్క స్వామి యొక్క కృపా కటాక్షాలు పొందారని చెప్పేసి మన పురాణాలు చెబుతున్న అటువంటి విజయ కీర్తన కలిగినటువంటి రోజు మన విజయదశమి. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు కూడా వచ్చి స్వామి యొక్క దివ్యమంగళ రూపాన్ని దర్శించుకొని వారి పాదపద్మాలకు నమస్కరించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి మీ అందరూ కూడా మీరు యొక్క చేసినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా విజయాన్ని చేకూర్చాలని చెప్పేసి స్వామివారికి మీ అందరి తరపున కూడా వేడుకుంటూ మీ అందరికీ కూడా ఒకసారి శ్రీ మంగళాద్రి పానకాల లక్ష్మీ నారసింహ స్వామి తరపున విజయదశమి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. జై నారసింహ, జై జై నారసింహ.
రక్షించవయ్యా లక్ష్మీ నరసింహ, రక్షించవయ్యా లక్ష్మీ నరసింహ, కక్షబునకయ్య రాక్షస సంహార రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. పేదవారినాదరించి సేద తీర్చువాడవని, పేదవారినాదరించి సేద తీర్చువాడవని, సిరులదేవి శ్రీలక్ష్మి హృదయాని వాసివని నమ్మినాము ఓ దేవ నరసింహమము బ్రోవా, నమ్మినాము ఓ దేవ నరసింహమము బ్రోవ, సకల లోక పాలిత సర్వజనుల పూజిత, సకల లోక పాలిత సర్వజనుల పూజిత రక్షించవయ్యా లక్ష్మీ నరసింహ. శంకు చక్రధారుడని సింహరూప వీరుడని దుష్టనాశపాలుడని శిష్టరక్షధనుడవని, శంకు చక్రధారుడని సింహరూప వీరుడని దుష్టనాశపాలుడని శిష్టరక్షధనుడవని వేడుకొంటిమో దేవా వీడనంటి నీ సేవా, వేడుకొంటిమో దేవా వీడనంటి నీ సేవ, మనుజలోక పాలన మధురగాన శోధన, మనుజలోక పాలన మధురగాన శోధన రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. కక్షబునకయ్య రాక్షస సంహార రక్షించవయ్య లక్ష్మీ నరసింహ.